ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క అఫీషియల్ వెబ్సైట్లో మనం చూస్తున్నాము. అయితే అఫీషియల్ వెబ్సైట్కి మనం చూసినట్లయితే ఇందులో మనకి సిలబస్ అనేది పెట్టడం జరిగింది. Junior assistant cum junior computer ఆపరేటర్కి సంబంధించింది. అయితే ఇవి మొత్తం మనకి 670 పోస్టులు ఉన్నాయి. 670 అనేవి 13 జిల్లాలకు సంబంధించింది. అయితే మొత్తం మనకి 13 జిల్లాలకు సంబంధించిన 670 పోస్టులకి మనకి డిగ్రీ అర్హత అనేది నిర్వహించడం జరిగింది. అయితే డిగ్రీ అర్హతతో ఈ ఉద్యోగాలని మనకి నిరుద్యోగ అభ్యర్థులు పోటీ పడవచ్చు. అయితే దీనికి మనం చూసుకున్నట్లయితే ఆర్థిక పరమైనది, ఆర్థిక శాఖ అనేది ఆల్రెడీ ఆమోదం తెలిపింది. నోటిఫికేషన్ సంబంధించిన సిలబస్ కూడా ఈ యొక్క మనకి అఫీషియల్ వెబ్సైట్లో పెట్టడం జరిగింది. అయితే కొందరు ఏమనుకుంటున్నారంటే ఈ నోటిఫికేషన్ పడదని అనుకుంటున్నారు. కానీ ఈ యొక్క ఆర్థిక శాఖ అనేది ఎప్పుడైతే ఆమోదం తెలిపిందో నోటిఫికేషన్ అనేది పక్కగా పడుతుంది. ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు కంపల్సరీ. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ చాలా రోజుల నుంచి పెండింగ్ అనేది ఉంది. అయితే ఈసారి మనకి కొన్ని అనివార్య కారణాల వల్ల లేట్ అయింది తప్ప దీనికి పక్కాగా ఈ నోటిఫికేషన్ అనేది పడే అవకాశం ఉంది. కొందరు అవుట్ సోర్సింగ్ ఇచ్చే అవకాశం ఉందంటున్నారు. అవుట్ సోర్సింగ్ ఇచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ Appsc website నుంచి మనకి సిలబస్ని కూడా విడుదల చేశారు. దీంతోపాటు దీనికి సంబంధించిన మొత్తం వివరాలు కూడా ఇచ్చారు. కాబట్టి కంపల్సరీ మనకి ఇది అవుట్ సోర్సింగ్ అయితే ఇచ్చే అవకాశం లేదు. కంపల్సరీ రెగ్యులర్ బేసిస్ మీద Appsc ద్వారా ఇది రిక్రూట్మెంట్ అనేది జరుగుతూ ఉంది. అయితే మనకి మొత్తం ఈ యొక్క దీనికి మనకి డిగ్రీ అర్హత మరియు కంప్యూటర్ నాలెడ్జ్ అనేది కంపల్సరీ అడిగారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మీరు ఆల్రెడీ ప్రిపేర్ అవ్వండి. ఆల్రెడీ ఇప్పుడు మనకి రైల్వేకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఆ రైల్వే మీద ఫోకస్ పెట్టండి. ఇది త్వరలో ఈ నోటిఫికేషన్ అనేది కంపల్సరీ వస్తుంది. ఇగోండి, కావాలంటే చూడండి, ఇక్కడ మనకి సిలబస్ అనేది పెట్టడం జరిగింది. అయితే సిలబస్ అనేది మనకి ఎప్పుడు పెట్టారంటే ఫిబ్రవరి 22వ తేదీన పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు మనకి మరొక 1 మంత్ ఈ నోటిఫికేషన్ తర్వాత వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. మనకి ఎస్టీ గురుకులాల్లో 1100 పోస్టులకు సంబంధించింది మనకు ఆల్రెడీ పేపర్లో పబ్లిష్ అయింది. ఇది ఫిబ్రవరి 14వ తేదీ ఆంధ్రజ్యోతిలో పబ్లిష్ అయింది. రాష్ట్రంలో గిరిజనుల గురుకుల విద్యా సంస్థల్లో 1100 పోస్టులు భర్తీ చేయడానికి tribal welfare residential educational institute society నుంచి నోటిఫికేషన్కి విడుదల చేసింది. అయితే ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించిన వెబ్సైట్ అనేది గత కొద్ది రోజులుగా ఎప్పుడు చూసినా కమింగ్ సూన్ అని వస్తుంది, నోటికి సంబంధించింది. అయితే ఇందులో మనం చూసుకున్నట్లయితే మనకి చాలా ఉద్యోగాలు ఉన్నాయి. ఇందులోని జూనియర్ లెక్చరర్స్తో పాటు గ్రాడ్యుయేట్ టీచర్స్ మరియు ట్రైనెడ్ గ్రాడ్యుయేట్ టీచర్స్తో పాటు పీఈటీ పోస్టులు కూడా చాలా వరకు ఉన్నాయి. ఎంతోమంది నిరుద్యోగ అభ్యర్థులు చూస్తున్నారు. అయితే ఇది పేపర్కే పరిమితమైందని చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు వాపోతున్నారు. ఇది మనం అఫీషియల్ వెబ్సైట్లో మనం చూసుకున్నట్లయితే అఫీషియల్ వెబ్సైట్లోకి మనం వెళ్ళాము. ఇదిగోండి, అఫీషియల్ వెబ్సైట్లో మనం వెళ్తే ఈ అఫీషియల్ వెబ్సైట్లో మనకి జనరల్ రిక్రూట్మెంట్ అనేది ఇక్కడ ఉంది. ఈ జనరల్ రిక్రూట్మెంట్ మీద మనం క్లిక్ చేసినట్లయితే ఒక డైలాగ్ బాక్స్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఇందులో మనం చూసుకున్నట్లయితే కమింగ్ సూన్ అని వస్తుంది. Ap tribal welfare residential educational institutes society. అయితే జనరల్ రిక్రూట్మెంట్ కమింగ్ సూన్ అని ఇది గత 1 మంత్ నుంచి ఇలాగే వస్తుంది. అయితే ఇప్పటివరకు మనకు పేపర్స్కే పరిమితమైన ఉద్యోగాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించింది మనకి ఇప్పటికీ ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఓపెన్ కాలేదు. త్వరలో ఓపెన్ అవుతుందని చెప్తున్నారు. కానీ కొన్ని పెండింగ్స్ వల్ల ఆల్రెడీ ఇందులో జాబ్ చేస్తున్న వాళ్ళు కూడా వెయిటేజ్ మరియు పర్మనెంట్ కోసం చూస్తున్నారు కాబట్టి ఇది ఆగడం జరిగిందని చెప్పడం జరిగింది. దీంతోపాటు మనకి ఏపీలో 670 కంప్యూటర్ ఆపరేటర్ పోస్టులకు సంబంధించింది కూడా ఇలానే ఉంది, పెండింగ్లో ఉండిపోయింది. చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు ఎదురు చూస్తూ ఉన్నారు.